ఆంధ్రప్రదేశ్లోని తుఫాను ప్రభావిత ప్రాంతాలని అప్రకటిత కర్ఫ్యూను తలపిస్తున్నాయి. రోడ్లని నిర్మానుష్యంగా మారి 7 గంటల నుంచే ఎక్కడికక్కడ పెద్ద వెహికల్స్ కూడా పోలీసులు నిలుపుదల చేశారు. ఇటు సినిమా హాళ్లు, షాపులు, షాపింగ్ మాల్స్ అన్నీ బంద్ అయినాయి. దాదాపు అందరూ ఇళ్లలో ఉండాలని, ఎవరు కూడా అవసరమైతే తప్ప బయటకు రావద్దని పోలీసుల హెచ్చరికలు అయితేనేమి, గవర్నమెంట్ హెచ్చరికలతో అందరూ ఇళ్లలోనే ఉంటున్నారు. ఇంకా ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి, అలాగే మంత్రులు కూడా దీనికి సంబంధించిన సమీక్ష నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మన అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ నాడు తెలుసుకుందాం. రాజేష్, ఏంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు అందాయి ప్రజెంట్?
ఎస్ శ్రీనివాస్, అయితే ఈ తుఫానుకు సంబంధించి అటు ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా పనిచేస్తుంది అనుకుని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి అటు సీఎం చంద్రబాబు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, హోమ్ మినిస్టర్ అనిత కావచ్చు, అనగాని సత్యప్రసాద్, వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు ఈ గవర్నెన్స్ ద్వారా కూడా పూర్తిగా ప్రజలకు అయితే అలర్ట్ చేస్తున్నారు. పూర్తిగా ఇవాళ నైట్ కూడా సెక్రటరియట్లోనే ఉండి ఈ తీరం దాటే వరకు కూడా పూర్తిగా అధికారులను అలర్ట్ చేసే విధంగా ఉన్నారు. ప్రతి 1 అవర్కి సంబంధించి అటు జిల్లా ఎస్పీలతో పాటు కలెక్టర్లతో కూడా అటు సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. గంట గంటకి సంబంధించి రిపోర్ట్ను కూడా తీసుకొస్తున్నారు. అంటే తీరానికి సంబంధించి ప్రధానంగా 5 గంటలకు ఇందాకే తీరానికి తాకింది కాబట్టి ఇది అర్ధరాత్రి 11:30కి పూర్తిగా అటు తీరం దాటబోతుంది. సో 11:30కి వరకు కూడా ఒక లెక్క ఉంటుంది. తీరం దాటిన తర్వాత వర్ష ప్రభావం అనేది ఇంకా అధికంగా ఉంటుంది కాబట్టి మరొక 24 గంటల పాటు పూర్తిగా అలర్ట్గా ఉండాలనేది ప్రభుత్వం నుంచి అటు ఆదేశాలు అయితే వెళ్ళినాయని చెప్పుకోవచ్చు. ఇక జిల్లాల వారీగా సమీక్షలు అయితే అటు సీఎం చంద్రబాబు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ పెద్దగా జరగలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు సంబంధించి పూర్తిగా రేపు ప్రభావం ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 1204 రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. దాదాపు 75,000 మందిని పునరావాస కేంద్రాలు కూడా తరలించారు. ఇంకా 219 మెడికల్ క్యాంపులు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారు. ఇక అత్యవసర వ్యవస్థకు సంబంధించి 85 వైర్లెస్ టవర్లను ఏర్పాటు చేయడంతో పాటు పూర్తిగా ఈ వర్షానికి సంబంధించి వాళ్ళ నైట్ నుంచి ప్రభావం ఉంటుంది కాబట్టి ఎక్కడా కూడా అటు రహదారుల మీద కానీ పూర్తిగా గ్రామాల్లో కానీ చెట్లు పడిపోతే వాటిని వెంటనే తొలగించే విధంగా అటు 1747 క్రేన్లను కూడా అందుబాటులో ఉంచారు. ఇక 321 డ్రోన్ల ద్వారా ఎక్కడికక్కడ పూర్తిగా ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా సమాచారం చేస్తుంది. అంటే లేటెస్ట్ టెక్నాలజీని వాడుకొని పూర్తిగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటి వరకు కూడా 3.6 కోట్ల మందికి మొబైల్ ద్వారా పూర్తిగా సమాచారాన్ని అందజేస్తున్నారు ఎప్పటికప్పుడు. ఎందుకంటే అటు సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు నమ్మకండి అంటూ కూడా ఇప్పటికే పూర్తిగా ప్రభుత్వం అలర్ట్ అయిన నేపథ్యంలో పూర్తిగా మొబైల్స్కి సంబంధించి అలర్ట్ ఏదంటే వాళ్ళకి ఒక మెసేజ్ పంపించడం కావచ్చు, అలాగే కొంత డేంజర్ అలర్ట్ని ప్రకటించడం, ఇట్లాంటివి కూడా దాదాపు 3.6 కోట్ల మందికి ఇప్పటికి ప్రజలకి సమాచారాన్ని అందజేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ నష్టానికి సంబంధించి పూర్తిగా అటు పశువులు ఇబ్బంది పడకుండా పశుగ్రాసం కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అంటే పశువులను అటు జంతువులను కూడా దృష్టిలో పెట్టుకొని పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటి వరకు కూడా 8.65 లక్షల టన్నులకు సంబంధించిన పశుగ్రాసాన్ని కూడా సిద్ధం చేసింది. అంటే పూర్తిగా అటు పశువులతో పాటు పంట నష్టం కూడా అంచనా వేరాయంటూ కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు చెప్పిన నేపథ్యంలో ఉద్యాన పంటలకు సంబంధించి పూర్తిగా ఫోకస్ చేశారు. పంటలకు సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వం డేటా ప్రకారం 1.338 లక్షల హెక్టార్లో ఈ పంటకు సంబంధించి ప్రభావం ఉండిపోతుంది, అంటే ఈ వర్షానికి సంబంధించి. సో దాని మీద కూడా అటు రైతులు అలర్ట్ చేయడంతో పాటు అధికారులను కూడా అలర్ట్ చేశారు. అంటే పూర్తిగా మరొక 24 గంటలు ఈ Montha తుఫాన్కి సంబంధించి ప్రభావం ఉంటుందని అనేది ఖచ్చితంగా అటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. దానికి సంబంధించి ప్రత్యేకంగా సీఎం, డిప్యూటీ సీఎం అయితే ఇంకా సచివాలయంలో ఉండి అర్ధరాత్రి అయినా సరే పూర్తిగా సమీక్ష చేస్తున్నారు. రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా ఈ తుఫాను ప్రభావం అనేది తప్పిపోయే వరకు కూడా అలర్ట్గా ఉండాలంటూ కూడా చాలా సీరియస్గా పనిచేస్తున్నారు. ప్రతి గంట గంటకి రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. ప్రస్తుతానికి సంబంధించి కొన్ని జిల్లాల్లో అయితే వర్ష ప్రభావంతో ఉండే జిల్లాల్లో అటు తూర్పుగోదావరి, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో పూర్తిగా అలర్ట్ అయ్యారు. కాకినాడ, అల్లూరి సీతారామ జిల్లాలో కూడా ఇవాళ రాత్రి 8:30 నుంచి పూర్తిగా వాహనాలను కూడా బంద్ చేశారు. ఏదైతే హైవేల మీద సంబంధించి వాహనాల్లో రాకపోకలను ఆపేశారు. ఇంకా పూర్తిగా ప్రజలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పునరావాస కేంద్రాలకు తరలించిన ప్రజల కోసం ప్రత్యేకంగా ఆహారం ఏర్పాట్లు చేశారు. దాదాపు ఒక కాకినాడలోనే 1,50,000 మందికి ఇప్పటి వరకు కూడా పాలుతో పాటు ఆహారాన్ని కూడా అందించారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలని, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధం చేశారు. అయితే కొద్దిసేపటి క్రితం అటు మంత్రి లోకేష్ మాట్లాడుతూ కూడా అవసరమైతే ఆ కేంద్రం నుంచి ఆర్మీని కూడా రంగంలో దించడానికి సిద్ధంగా ఉన్నామంటూ చెప్పారు. అంటే ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు అటు ప్రధాని నరేంద్ర మోదీ కూడా అటు మంత్రి లోకేష్తో నిన్న ఫోన్ చేసి మాట్లాడాడు. పూర్తిగా అటు సెంట్రల్ నుంచి కూడా సపోర్ట్ ఉంటుందంటూ కూడా అటు బీజేపీ కేంద్రం కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పూర్తిగా సన్నద్ధమైంది. ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవడానికైనా సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వాతావరణ శాఖకు సంబంధించి ఇప్పటివరకు కూడా కొంత వర్షం ఎక్కువ ఉన్న ప్రాంతాలకు సంబంధించి కూడా ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో దాని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నెల్లూరు
తుఫాన్ ఎన్ని గంటలకి తీరం దాటే అవకాశం ఉంది? దానికి సంబంధించి గవర్నమెంట్ ఏమన్నా మెసేజ్ పాస్ చేసిందా?
ఖచ్చితంగా ఇది రాత్రి 10 తర్వాత 11:30 మధ్యలో కూడా తీరం దాటుతుంది అంటూ కూడా అటు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరించారు. దానికి సంబంధించి తీర ప్రాంతాల్లో ఇప్పటికే దాని ప్రభావం అనేది పడుతుంది. తీర ప్రాంత ప్రజల్ని పూర్తిగా అలర్ట్ చేశారు. వాళ్ళని పూర్తిగా పునరావాసానికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలని 30 బృందాలను అయితే తీర ప్రాంతం వెంబడి కూడా పూర్తిగా ఉంచారు. దాంతోపాటు గజ ఈతగాళ్ళను కూడా ప్రత్యేకంగా అక్కడ ఏర్పాటు చేశారు. అవసరమైతే రేపు సెంట్రల్ నుంచి ఆర్మీని తెచ్చే విధంగా కూడా ఉన్నారు. అంటే పూర్తిగా ఈ ప్రభావం అనేది తీరం దాటిన తర్వాత 24 గంటల వరకు ఉంటుంది కాబట్టి ఇవాళ సాయంత్రం నైటు 10 గంటల నుంచి దీని ప్రభావం ఉంటుంది. ఈదురుగాలులు వస్తాయి, అలాగే వర్షం అనేది ఎక్కువ ఉంటుంది అనేది కూడా అటు వాతావరణ అధికారులు చెప్పిన నేపథ్యంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అలర్ట్ అయింది. ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇవాళ నైట్ కూడా సెక్రటరియట్లోనే ఉండి ప్రత్యేకంగా చెబుతున్నారు. అంతేకాకుండా కాకినాడకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఇది ఎఫెక్ట్ కాకినాడలో కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ తీర ప్రాంత ప్రజలకు సంబంధించి కూడా అటు డిప్యూటీ సీఎం స్పెషల్గా అక్కడ కలెక్టర్తో పాటు ప్రత్యేకమైన అధికారి గారు తేజాన్ని నియమించారు కాబట్టి అతనితో కూడా కొద్దిసేపటి క్రితం వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. అంటే కాకినాడలో ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ప్రజలను అప్రమత్తం చేసి పూర్తిగా అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అటు సమీక్షించుకుంటున్నారు. అంటే పూర్తిగా ఈ తీర ప్రాంతాలకు సంబంధించి కాబట్టి దాదాపు 19 జిల్లాల్లో ఈ వర్ష ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇంకా దాని మీద పూర్తిగా అన్ని రంగాల అధికారులను కూడా అలర్ట్ చేశారు. ఇక గ్రామ స్థాయిలో సచివాలయ సిబ్బందిని కూడా అలర్ట్ చేశారు. పూర్తిగా ఆ సిబ్బందికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా 3000 జనరేటర్లు అనేది గ్రామాల్లో ఉంచే విధంగా కూడా ఉన్నాయి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే దాదాపు 300 మండలాల్లో కూడా దీని ప్రభావం ఉంటుంది కాబట్టి అక్కడ అధికారులను కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేశారు. ప్రస్తుతానికి కాకినాడకి సంబంధించి 150 కిలోమీటర్ల దూరంలో ఈ సైక్లోన్ అనేది కేంద్రీకృతమైంది. దీని ప్రభావంతో 11:30 తర్వాత ఇది తీరం దాటబోతుంది. ఇక అంతేకాకుండా అటు రాయలసీమలో 3 జిల్లాలకు సంబంధించి దీని ప్రభావం తక్కువ ఉంటుంది కాబట్టి ఈ వర్షాలకు సంబంధించిన ఏదైతే వరద ఉంటుందో అట్లాగే నీటి ప్రాజెక్టులకు సంబంధించిన వరదని అటు స్టాక్ ఉంచుకున్నందుకు రాయలసీమ జిల్లాలకు చెందిన ప్రాజెక్టులకి నీటిని తరలించాలంటూ కూడా అటు ప్రత్యేకంగా ఇరిగేషన్ అధికారులతో కూడా సీఎం చంద్రబాబు మాట్లాడారు. పూర్తిగా అయితే ప్రభుత్వం ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. ప్రతి 1 అవర్కి రిపోర్ట్ని సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెప్పించుకొని పరీక్షిస్తున్నారు. Srinivas.
Right, thank you very much Rajesh.